శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. త్రిజటా స్వప్నము. వారిలో త్రిజట అను ఒక రాక్షస స్త్రీ ఉండెను. ఆమె వివేకవతి, శ్రీరామ చరణములయందు అనురాగం కలది. ఆమె వారినందరినీ పిలిచి తన స్వప్నమును గురించి తెలుపుచు, సీతాదేవికి సేవ చేసినచో మీకు మేలు కలుగును అని పలికెను. ఒక వానరము లంకను పూర్తిగా కాల్చివేయటం నేను స్వప్నమున చూచితిని. రాక్షససేన అంతయు నశించెను. రావణుడు దిగంబరుడై గాడిదనెక్కి పోవుచుండెను. అతని శిరస్సులన్నయు ముండనం గావించబడినవి. 20 భుజములను ఖండించబడినవి. అతడు దక్షిణ దిశగా యమపురికి పోవుచుండెను. లంకారాజ్యమునకు విభీషణుడు రాజయ్యను. శ్రీరామచంద్రుని విజయం గురించి నగరమున చాటింపు వేయబడెను. అప్పుడు ప్రభువు సీతాదేవికై వార్తను పంపెను. ఈ స్వప్నం కొలది దినములలో నిజమగును. ఇది ముమ్మాటికి జరిగి తీరునని నా నమ్మకం. ఆమె మాటలకు రాక్షస స్త్రీలందరూ భయపడి జానకీదేవి పాదములపై పడిరి. పిమ్మట వారందరూ వేర్వేరు దిశలకు వెళ్ళిపోయిరి. సీతాదేవి తనలో తాను ఆలోచింపసాగెను. ఒక నెల తర్వాత ఈ రాక్షసాధముడు నన్ను వధించును. సీతాదేవి చేతులు జోడించి త్రిజటతో పలికెను. మాత, ఈ దుఃఖ సమయాన నీవే నాకు తోడు నీడ. ఈ తనువు చాలించుటకు నీవే ఏదైనా ఒక ఉపాయం వెంటనే తెలుపుము. ఈ విరహవేదన ఇంక నేను భరింపజాలను. కట్టెలను తెచ్చి చితిని పేర్చి నిప్పంటించము. ఓ బుద్ధిమతి, నా పతిభక్తిని నిరూపించుకొననిమ్ము. శూలముల వంటి రావణుని పలుకులు నేను వినజాలను. సీతాదేవి మాటలు విని త్రిజట ఆమె పాదములపై పడి ఆమెను సమాధానపరిచెను. శ్రీరామచంద్రుని బల పరాక్రమములు కీర్తిని కొనియాడెను. ఓ సుకుమారి, వినుము. రాత్రివేళలో అగ్ని లభించదు అని పలికి ఆమె తన నివాసమునకు వెళ్ళెను. అప్పుడు సీతాదేవి తన మనసులో ఇట్లా ఆలోచించెను. విధాతయే నాకు ప్రతికూలుడైనాడు. ఈ స్థితిలో నేనేమి చేయగలను? నిప్పు దొరకదు, బాధ తొలగదు. ఆకాశమున నిప్పులు వెలుగుచున్నవి, కానీ ఒక్కటి కూడా భూమిపై పడటలేదు. చంద్రుడు పావకమయుడైనను నేను అభాగ్యురాలను అని తెలుసుకుని అతడును అగ్నిని ప్రకటించటలేదు. ఓ అశోక వృక్షమా, నీవైనను నా వినతిని ఆలకించము. నా శోకమును హరించి నీ పేరును సార్థకం చేసుకొనుము. నీ నూతన కోమల పల్లవములు అగ్నివలె ఎర్రగా ఉన్నవి. ఎట్టి సంకోచము పెట్టుకొనక అగ్ని నిమ్ము. నా విరహబాధను ఉపశమింపచేయము. ఈ విధంగా మిక్కిలి వ్యాకులపడుచున్న సీతాదేవిని చూచిన హనుమంతుడు క్షణమొక కల్పముగా గడిపెను. అంగుళీ ప్రదానము, హనుమత్ సందేశము. అప్పుడు హనుమంతుడు కొద్దిసేపు ఆలోచించి పైనుండి శ్రీరాముని ఉంగరమును సీతాదేవి ముందు పడవేశను. తన ప్రార్థన ఆలకించి అశోక వృక్షం నిప్పు కణమును పడవేసిందని భావించి సీతాదేవి ప్రసన్న చిత్తయ్యి ఆ ఉంగరమును తన చేతిలోకి తీసుకొనెను. శ్రీరామనామాంకితమైన సుందరమైన ఆ ఉంగరం ఆమె గుర్తించి ఆశ్చర్యచకితయ్యి తదేక దృష్టితో చూడసాగెను. హర్ష విషాదములచే హృదయాన ఆందోళన పడి ఆలోచించసాగెను. శ్రీ రఘునాథుడు అజేయుడు.
ఆయననెవ్వరూ జయించజాలరు. ఇట్టి దివ్యమైన చిన్మయమైన అంగుళీయకమును ఎవ్వరునూ కల్పించలేరు అని ఆమె తర్కించుకొనుచుండగా ఆంజనేయుడు తన మధుర వచనములతో శ్రీరామచంద్రుని గుణాలను వర్ణించసాగెను. వాటిని విని సీతాదేవి దుఃఖం మటుమాయమయ్యెను. ఆమె దాని అందే మనసు లగ్నం చేసి చెవులప్పగించి వినసాగెను. పవనపుత్రుడు శ్రీరామగాథను ప్రారంభం నుండి వినిపించెను. శ్రవణామృతమైన ఈ మనోహర గాథను వినిపించినదెవరో నా ఎదుటకేలరారు అని సీతాదేవి అనెను. అప్పుడు మారుతి ఆమె సమీపానికి వచ్చెను. అంతటి సీతాదేవి భయ విస్మయములతో ముఖమును పక్కకు తిప్పుకొనెను. అప్పుడు హనుమంతుడు వచించెను. మాతా జానకీదేవి, నేను శ్రీరామచంద్రుని దూతను. కరుణానిధి అయిన ఆ స్వామిపై ఆన ఇది సత్యం తల్లి. ఈ ఉంగరం నేనే తెచ్చి తిని. ఆ ప్రభువు మీ కొరకై దీన్ని ఆనవాలుగా నాకిచ్చి పంపినారు. సీతాదేవి నుడివెను. నరవానరులకు సమాగమం ఎట్లు జరిగినది తెలుపుము. అప్పుడు ఆ పావని జరిగిన సంఘటనలన్నీ పూర్తిగా వివరించెను. ఆంజనేయుని ప్రేమైక వచనములు విని ఆమెకు అతనిపై సంపూర్ణ విశ్వాసం కుదురుకొనెను. కృపాలువైన శ్రీరామునికి ఇతడు త్రికరణ శుద్ధిగా నిజమైన దాసుడు అని ఆమె తలచెను. భగవంతుని సేవకుడని తెలిసిన పిమ్మట అతని ఎడ ఆమె ప్రీతి ఇనుమడించెను. నేత్రముల ఆనందాశ్రువులతో నిండెను. తనువు పులకితమయ్యెను. సీతాదేవి వచించెను. నాయనా మారుతి, నేను ప్రమాణపూర్వకంగా చెప్పుచున్నాను. విరహ సముద్రంలో మునిగిపోవుచున్న నన్ను రక్షించుటకు నీవు నిజంగా ఓడవైతివి. ఖరారియు సుఖనిధానమోగు శ్రీరాముని కుశలమును ఆయన తమ్ముడగు లక్ష్మణుని క్షేమమును ఇప్పుడు వినిపించుము. శ్రీ రఘునాథుడు కోమల స్వభావుడు, దయాళువు. ఆంజనేయ, ఇప్పుడు ఆయన నా ఎడ నిష్ఠూరత్వం వహించుటకు కారణమేమి? తన సేవకులకు సుఖశాంతులను గూర్చుటయే ఆయనకు సహజ లక్షణం. శ్రీ రఘువరుడు ఎప్పుడైనను నన్ను జ్ఞాపకం చేసుకొనుచుండునా? నాయన, నా కన్నులు వారి కోమల శ్యామల శరీరమును చూచి శాంతిని పొందునా? సీతాదేవి ఇట్లు నుడువుచుండగానే ఆమె నేత్రముల యందు విరహాశ్రువులు నిండెను. అంతటా ఆమె శోకతప్త అయ్యెను. హా నాథా, మీరు నన్ను పూర్తిగా విస్మరించినారు అని పరిపరి విధముల పరితపించసాగెను. సీతాదేవి విరహాకులతగుటను చూసి హనుమంతుడు తన వినమ్ర మృదు వచనములు పలికెను. తల్లి, అత్యంత కరుణానిధి అయిన శ్రీరామచంద్రుడు సోదరుడైన లక్ష్మణునితో కూడి కుశలముగా ఉన్నాడు. కానీ మీ విరహం వలన దుఃఖితుడై ఉన్నాడు. మీరు మీ మనసును చిన్నబుచ్చుకొనవలదు. శ్రీరామచంద్రునిపై మీకు గల ప్రేమకు రెండింతల ప్రేమ ఆయనకు మీపై కలదు. మాత, ఇప్పుడు శ్రీ రఘునాథుని సందేశం నిబ్బరముగా వినడం. ఇట్లు వచించుచు మారుతి ప్రేమ పరవశుడాయను. అతని తనువు పులకలెత్తెను. కన్నుల నీరు నిండెను. అమ్మా, ఇవి శ్రీ రఘువీరుని పలుకులు. ఓ సీత, నీ విరహ కారణమున నాకు చరాచరములన్నీ ప్రతికూలములై ఒప్పుచున్నవి. వృక్షములు లేలేత కిసలయములు కూడా నిప్పుకణికలైనవి. రాత్రులు కాళరాత్రులైనవి. చంద్రుడు సూర్యుని వలె తపింపచేయుచున్నాడు. కలువవనములు ఈటల వలె బాధించుచున్నవి. మేఘములు మరుగుచున్న తైలమును వర్షించుచున్నట్లున్నవి. నా హితకారులను నన్ను బాధించుచున్నవి. శీతల మంద సుగంధ పవనములు పాముల బుసల వలె భయంకరములై తాపకారకములగుచున్నవి. ఇతరులతో చెప్పుకొనుట వలన దుఃఖం కొంచెం ఉపశమించును, కానీ ఎవరితో చెప్పుకొనగలను?
దీన్నెవ్వరూ అర్థం చేసుకొనలేరు. ప్రియా, మన ప్రేమతత్వం మన మనసుకే తెలియను. కానీ ఆ మనసు నీ యొద్దనే ఉన్నది. ఇదియే నా ప్రేమసాగరమని ఎరుగుము. అమ్మా, ఇదియే ప్రభు సందేశం. ఈ మాటలు వినగానే సీతమ్మ ప్రేమాకులితయై తన శరీర స్మృతినే కోల్పోయెను. హనుమంతుడు పలికెను, మాత, మనసును చిక్కబట్టుకొనుము. సేవకులకు సుఖప్రదాతయగు శ్రీరామచంద్రుని స్మరించము. స్వామి మహిమ ధ్యానించము. కలవరపాటును త్యజించము. ఈ రాక్షస సమూహములు శలభములతో సమానములు. శ్రీరాముని బాణాగ్నికి అవి ఆహుతి కాగలవు. తల్లి, ధైర్యం వహింపుము. ఈ రాక్షసులు నశించినారనియే భావింపుము. శ్రీరామచంద్రుడు నీ సమాచారం ఎరిగి ఉండినట్లయితే వారు ఏమాత్రం ఆలస్యం చేసి ఉండేవారు కారు. ఓ సీతమ్మ తల్లి, శ్రీరాముని బాణములని సూర్యుని కిరణముల ధాటికి ఈ రాక్షస సేన అనే చీకటి నిలవగలదా? మాత, నేనే మిమ్మల్ని ఇక్కడి నుండి తీసుకొని పోయి ఉండేవాడను. కానీ అందుకు ప్రభువాజ్ఞ లేదు. ఇది ముమ్మాటికి నిజం. జనని, కొన్ని దినముల వరకు ఓపిక పట్టము. ప్రభువు వానరులతో కూడి ఇక్కడికి రాగలడు. రాక్షసులను సంహరించి మిమ్ము ఇటు నుండి తీసుకుని వెళ్ళగలడు. నారదాది మహర్షులు ముల్లోకములలో ఆయన కీర్తిని గానం చేయుదురు. ఈ మాటలు విని సీతాదేవి పలికెను, కుమార, వానరులందరూ నీవలే చిన్నవారై ఉందరు కదా. రాక్షసులు మిగల బలవంతులు, యోధులు. అందుకే నాకు మిక్కిలి సంశయం కలుగుచున్నది. ఇది వినగానే హనుమంతుడు తన శరీరం పెంచెను. అది బంగారు వన్నె కలిగి మేరుపర్వత సమానంగా ఉండెను. మహాబలిష్టమై పరాక్రమ శోభితమై అది అరివీర భయంకరమై ఒప్పుచుండెను. సీతాదేవి మనసు కుదుటపడెను, విశ్వాసం బలపడెను. హనుమంతుడు మరలా లఘురూపం ధరించెను. జనని వినడు, వానరులకు ఎక్కువగా బుద్ధిబలములు ఉండవు. కానీ ప్రభు మహిమ వలన చిన్న పాము కూడా గరుడును తినివేయగలదు. అనగా మిక్కిలి దుర్బలుడు కూడా గొప్ప బలవంతుని చంపివేయగలడు. భక్తి, ప్రతాపము, తేజస్సు, బలములతో కూడిన హనుమంతుని మాటలకు సీతాదేవి మనస్సు మిక్కిలి సంతసించెను. ఆంజనేయుడు శ్రీరామునికి అత్యంత ప్రీతిపాత్రుడని తెలుసుకొని సీతాదేవి, కుమార, నీవు బలశీలములకు నిధి వగుదువు అని ఆశీర్వదించెను. నాయన, నీవు జరామరణములు లేనివాడవై సద్గుణ ఖనివి అగుదువుగాక. శ్రీ రఘునాథునికి అత్యంత ప్రేమపాత్రుడవు కాగలవు. ప్రభువు నీపై కృపజూపుగాక. ఈ మాటలు వినగానే మారుతి పూర్తిగా భక్తి పరవశుడాయను. సీతాదేవికి మాటిమాటికి ప్రణమిల్లి అంజలి ఘటించి ఇట్లనెను, తల్లి, నేనిప్పుడు సఫల మనోరథుడినైతిని. మీ ఆశీర్వాదం అమోఘం. ఇది జగమెరిగిన సత్యం. అమ్మ, ఈ మధుర ఫలవృక్షములను చూచుటలో నాకు మిక్కిలి ఆకలిగా ఉన్నది. సీతాదేవి పలికెను, నాయన, బలిష్ఠులైన రాక్షస యోధులు ఈ వనం రక్షించుచున్నారు. పిమ్మట హనుమంతుడు, జనని, మీరు మనఃప్రసన్నత కలిగి ఉన్నచో నాకు ఈ రాక్షసుల వలన భయం ఏమాత్రమూ లేదు అని వచించెను. హనుమంతుడు బుద్ధి బలవరిష్ఠుడని గ్రహించి జానకీదేవి ఇట్లనెను, నాయనా, వెళ్ళము. శ్రీరామచంద్రుని చరణములయందు నీ మనసు లగ్నమునర్చి ఈ మధుర ఫలములు ఆరగింపుము. ఓం శాంతి శాంతి శాంతి.